సామేధాజనానాం ప్రతీభేనమువాయసేముశాసం యత్వాయువ ప్రాణాయాముచ్చుహానాః ప్రాపానస్య స్వాదేనాకముచ్చ ప్రాభూజయం తన్మహాం వీభూదా నూరైరమోరం ధీరాం ధర్మాణం యస్మాత్ దేవో ద్రవిణోదాః పూర్ణామిరష్టాజినో దేవో ద్రవిణోదాః పూర్ణామిరష్టాజినం తద్భాజం దధ్వమభువా ప్రణధ్వమావిద్వా దేవ ఓహతే తైదబ్రహ్మాణస్పాదప్రాదేవ్యేతో సోమృత అచ్ఛావీరన్నర్యం పంక్తిరాజసం దేవాయగ్గన్నజంతునః ఊర్ధ్వాభూషణే భూతాజాధిష్టావో రేవసావీత ఊర్ధ్వవాజనివాజాందపర్వాజద్విర్విక్పదామహే ప్రాయోరాధిదినేశాతి మర్తో యస్తే వాసో దాసతో సావీరం తత్వాగ్నముత్థా సంక్షేమం వనాభిరత్రాభూషణం ప్రవాజత్వం దూరోణాం దిశాం దేవాగతీనాం అగ్నిం సోక్తే భగవతో ప్రవృణీమాహేరం సమేతన్యాజిన్వతే ఆయాముక్తిः సూర్యస్య గోమాపీశ వృత్తాకాన తమగ్నే గుహపాదిస్త్వం హోతానో అధ్వారే త్వం దేవా విశ్వవారప్రచేతాయక్షిరాసీతవార్యం సదాయస్తవర్భో దేవం వృత్తాస ఊతవే తదాన్యపాత్తం శివాం హృదం సుప్రదీప్తిమానే హవో ఆజుహోతాహ విగోమద్వయత్మన్నిహోతారంగహపదింగదిగ్ధం ఈరస్పదే నమాసారాతహత్తింసాపర్యత పాదారం వస్త్యాః చిత్రాయిత్సీషోస్థరుణస్య వక్షాతో నాగ నాగరాబందో త్రిభాదరే మేధాజితదే దానదివాతీదావక్షత్సద్యో మహి గోత్రాంతరన్న ఏదంతరేకం పరవోరరేకం తృతీయేన జ్యోతిషా సంవిస్వ సంవివేశంగోస్తందే పారివేది ప్రియో దేవానాం తారామే జనిత్రే ఏదం స్తోమమర్హతే జాతవే దాసే అదమేవ సంగయే మామామీ సదా భద్రాయేన ప్రముదరస్య సంసద్యగ్నే సఖ్యే మాదేశామావయంతవ మూర్ధానం దివో ఆరవింద్రో దివ్యా వైశ్వానరామృత ఆజాతామగ్నిం కావిం సంగాయమతీతం జనానామాసన్నా వాక్యం జనయంతా దేవాః వీక్షదాపేన పరివాసస్య పృష్ఠావిత్తే ప్రజ్ఞాజనయంతా దేవాః తంత్రాగిరస్సష్టజావాదయంతగన్నాగర్వబాహో దివ్యవిశ్వాః ఆవో రాజారమధ్వరస్య రుద్రం హోదారాజిత్రావారంగ్రోదస్యోః అగ్నింకురాజ్ఞాయుత్నో రాచిత్తాద్ధరణ్యాసామర్యానమో ధైర్యస్య ప్రతీకమాధురంధతేన నిరోహవ్యే సవీర్వే సాపాపగృహకాయాత్యగ్గిరారోదాసి వృషభోరేరవీతి దేవస్థితం కాదోపమాముదానాదాపవస్తే నాయుధమోద్ధ అగ్నిన్నారోదేతభిరాష్ట్ర ఆరణ్యాశ్చక్రుం గుణ.
వచ్చండి.
గురుగారు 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 మీరు మా గురుగారే, మీరు మా గురుగారే, మర్చిపోయారు మమ్మల్ని. అక్కడ బెల్లం కొట్టు కొంచెం గురుగారు గురుగారు మా అబ్బాయికి మా
ఏమండి, రక్షణ బయట పట్టుకొస్తున్నారు, ఎవరో తోపాటు జరగద్దు. రక్షణ బయట పట్టుకొస్తున్నారు, తోపాటు జరగద్దు దయచేసి.
ఏ హెత్తలండి, ఎలాగైనా పెట్టారు కదా, ఏ హెత్తలండి.
ఏం చెప్పను, బొట్టు బయట తీసుకోమని చెప్పండి.
చేయాలి, ఇంకా పైన చేయాలి. ఇది ఇక్కడ జరిగేది నా ద్వారా జరిగేది బిజినెస్ తో బిజినెస్ కాన్సెప్ట్ తో ఉండకూడదు అని చెప్పాను మొన్న కూడా. ఓన్లీ ఆధ్యాత్మిక కోణంతో మాత్రమే ఉండాలి, అది మిమ్మల్ని కాపాడుతుంది. నా నుంచి మన వెనకాల ఉన్న అమ్మవారి ద్వారా వెయ్యి మార్గాలు కనపడతాయి.
బొట్టు బయటకు వస్తుందండి, ఇక్కడికి రావద్దండి.
మీరు అదే దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి నా నుంచి
హలో
మనం చేయాల్సిన అమ్మవారు
అమ్మా, బొట్టు బయటకు వస్తుంది, బయట తీసుకోండి. అందరికీ ఉందమ్మా, బొట్టు తీసుకోండి.
రాత్రి రాలేదు, నేను సాయంత్రం వచ్చింటే అసలు ఇంకా గజిబిజి అయింది.
బయట ఉందండి బొట్టు, బయట తీసుకోండి. వచ్చేది.
హలో హలో దయచేసి భోజనం చేసేవారు అడ్డుగా ఉండకండి. లేడీస్ కి లేడీస్ కి, జెంట్స్ కి జెంట్స్ కి ఏర్పాటు చేయండి, సర్వీస్ చేయండి. అక్కడ ఏ ఐటమ్స్ అయిపోయిందో చూడండి. ఇది మనందరినీ అమ్మ ఇచ్చిన అదృష్టం.
పరదేవత అనుగ్రహ సిద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, తద్ర పవిత్రాభివృద్ధి.
దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అమ్మవారు ఇచ్చిన అనుగ్రహం ప్రతి ఒక్కరూ క్యూ లైన్ పాటించి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. బ్రహ్మశ్రీ మడలి కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో పదవ సంవత్సరం నిర్వహించబడుతున్న పద్మాక్షి అమ్మవారు కోటి కుంకుమార్చనలో భాగంగా
రైట్.
ఆఖరి రోజు ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమ్మా భోజనం చేసే వాళ్ళు కొంచెం పక్కకు ఉండండి తల్లి. ఆ లైన్ పక్కనే పక్కనేనమ్మా. ఏమండి భోజనం చేసే వాళ్ళు గ్రౌండ్ ఖాళీ ఉంది అమ్మా, కొంచెం పక్కన తల్లి, కొంచెం పక్క వేసుకోండి అమ్మ. కూర్చున్నారు కొంచెం వెనక్కి వెళ్ళండి తల్లి, చెప్తున్నాను నేను, కొంచెం వెనక్కి అమ్మా, క్యూ వల్ల వెనక్కి రండి అమ్మా ప్లీజ్. అందరూ దయచేసి క్యూ లైన్ పాటించి అన్నదానానికి విరాళం ఇవ్వాల్సిన భక్తులు అక్కడ చాలా అమ్మవారికి విరాళాలు ఇంకా పూర్ణావతి సామాన్లు తీసుకోవాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుచున్న బయట చేయండి. కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో పదవ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమం జరగబడుతుంది. సెపరేట్ లైన్ అండి, జెంట్స్ సెపరేట్ చేయండి ప్లీజ్. కోఆపరేషన్ చేయండి, ఎవరికి ఇబ్బంది ఉండదు. వారు జెంట్స్ అయ్యే. దయచేసి అందరూ అమ్మవారి అన్న ప్రసాదం తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. భోజనం చేయవలసిన వాళ్ళు ఇంకా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అమ్మ భోజనం చేసే వాళ్ళు నాకు
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఎవరైనా ఉంటే ఇమ్మని.
సహకరించాలి. అమ్మా, మగవాళ్ళకి లేదు కాదు. కొంచెం వంకాయ కూరలు తెచ్చిపెట్టండి. వంకాయ కూరలు
బ్లూ కలర్ షర్ట్ వేసుకుని రెడ్ కలర్ బ్లూ
ఇలాగా నేను ఇస్తానా?
ఫాస్ట్ ఫాస్ట్ వాడు ఇంక వెళ్ళిపోతున్నాడు.
రెండు కిలో కాదు కడిగారు.
తర్వాత ఇస్తారా? తీర్థం తీసుకు
తమ్ముడు, ఆ చేతి సర్వీస్ చేయండి మా తమ్ముడు. అమ్మా, ఎక్కడికి ఎలాగెళ్ళండి, తినే వాళ్ళు ఎలాగెళ్ళండి. మన తీర్థం కూడా ఇస్తారు. సూర్యనారాయణ స్వామి వారు తీర్థం సకల రోగ నివారణకు కూడా పనిచేస్తుంది. తీర్థం తీసుకుని అన్న సమారాధనకి విరాళాలు ఇచ్చే దాతలు భక్తులు కూడా విరాళాలు ఇస్తేనే కానీ ఏ కార్యక్రమం అవుతుందో. దయచేసి ఇది మనందరి కార్యక్రమం కాబట్టి మీకు తోచినంత, అంత అంత లేదు, మీకు తోచినంత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పదిన్నరకి అప్పటికి మేము నేను తయారవ్వలేదు, నేను రెడీగా ఉన్నాను.
ఎవరికి సర్వీస్ చేయండి, చాలా మంచిది. అన్ని దానాల కన్నా అన్నదానం నిన్న
స్వామి ఇటు ఇలా ఇచ్చేయండి, తీర్థం తీర్థం ఇలా ఇచ్చేయండి. నాకు ఇలా ఇచ్చేయండి. పైకి ఎక్కేస్తారు అది.
సర్వీస్ చేస్తున్నారు. ఇంకా చాలా ఇక్కడ పని ఉంది, దయచేసి ఎవరు వెళ్ళిపోకుండా.
సూర్యతీర్థం ఏదైతే ఉందో ఇక్కడ ఇస్తున్నారు అందరికీ. యాగశాల యువతల పక్క కన్యాదానం వచ్చినప్పుడు సూర్యతీర్థం ఇస్తున్నారు, అంతా కూడా స్వీకరించండి. పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే కానీ ఎవరు అది కూడాను. అన్నాన్ని ఎక్కడా వేస్ట్ చేయకండి. ఎవరు ఉన్న ప్రాంతాన్ని ప్రదేశంలో మొత్తం అందరూ కూడా కూర్చొని తినండి. అలాగే దశ జరగండి ఎవరు కూడా.
తోసుకుంటూ వచ్చేస్తున్నారు.
అమ్మవారి ప్రసాదంగా భావించి చక్కగా భోజనం అమ్మవారి ప్రసాదంగా.
జరగండి జరగండి అమ్మ, అక్షంతలు అలా రండి, అలా రండి, తప్పుకోండి ఇక్కడ.
రాము.
అన్నం వృధా చేయకండి. మన వృద్ధ కూడా సేవకులు ఈ పద్మాక్షి నగర్లో కమిటీ కూడా
జరగండి, రండి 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 రండి. ఒరే అలాగే లైన్లో పంపించు. నమస్తే బాగారు.
ఈ యొక్క కమిటీలో చేరండి. సర్వీస్ చేసిన వాళ్ళే రండి. పేరు ఇచ్చేసి ఇంటికాడ కూర్చుంటే కుదరదు. ఎవరైనా వాళ్ళు కూడా పేరు చేయండి. ఇక్కడ అమ్మవారి ఆలయం నిర్మాణం నిమిత్తం ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలో గురువుగారి ఆధ్వర్యంలో. ఒకసారి సాయం చేయండి.
బాబు అలా రండి మీరు.
బుచ్చి గారు.
అండి అండి అలా రండి. వాటర్ నేను చెప్ చెప్పాలి, నువ్వు చెప్పాలి. అండి ఒకసారి తప్పుండి అలా
ఒరే వాళ్ళందరూ లైన్లో కానుకలు డిక్కలు వేసుకోండి అమ్మ, జరగండి రండి.
కాదు అండి అండి అలా అలా తోయకండి తోయకండి తోయకండి.
చెప్పలేరా అమ్మ? రండి, అక్షంతలు వేసుకోండి, తీర్థం పుచ్చుకోండి, రండి, లైన్లో పంపించు.
ప్రతి ఒక్కరూ అమ్మవారికి సేవ చేయండి.
కానుకలు ఉండేలా వేయండి.
మీరు అనుకున్న పనులు నెరవేర్చి మహాతల్లి ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నా.
అండి వెళ్ళాలండి. అండి మీరు ముందుకు వెళ్ళాలి.
వెనకాల పిల్లలు వెనకాల ఉన్నారు. కొంచెం కొంచెం పెట్టి అందరూ వేసేయకండి.
తోమలపాటు ఉంది కొంచెం.
అందరూ కూడా సుదూరాల నుంచి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి. అలాగే మీకు తెలియదు, ఈ వడలి కుమార్ శర్మ గారు అమ్మవారి ఉపాసకులు, శుక్ల ఉపాసకులు కూడా. ఆయన అనుకుంటే జరగని పని ఉండదు.
అమ్మ, అలా రండి, అటుపక్క రండి. వీళ్ళకి అడ్డం కదా బాబు, మీరు అటుపక్క రండి.
రావాలి, మీరు రావాలండి.
జరగండి జరగండి, స్పీడ్గా జరగాలి. కానుకలు డిక్కలు వేసుకోండి.
అందరూ కూడా
అండి రావాలి రావాలండి.
ఇంకా హోమంలో వేయవలసిన వాళ్ళు వేసి కలిసి అమ్మ సైడ్ వెళ్ళండమ్మా, అది కూడా తెలియదమ్మా.
అమ్మ, రండి, లైన్లో రండి, వేసుకోండి.
సైడ్ వెళ్ళండి.
రండి, లైన్లో రండి. చాలు చాలు.
వాళ్ళు భోజనం పెడితే అందరూ రావాల్సిన కోరుతున్నాం.
ఎలా జరగండి, రండి, ఎలా రండి.
అలా ఒకసారి లాగండి. దయచేసి అమ్మ తల్లి ఇలా వచ్చామ్మా, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు వడ్డించే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా దానిపై యాత్రికులు కూడా భోజనాలు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని, అమ్మా కుక్క ఒకళ్ళే పట్టిపోకూడదు అమ్మా, కొన్ని వేల మంది వస్తారు, ఒకళ్ళే పట్టిపోకూడదు, కుక్కలు పట్టుకెళ్ళకండి. మనకి ఎంత ఉపయోగం అంత పట్టుకెళ్ళండి అమ్మా. నేను తెలుగులోనే మాట్లాడతాను, కొంచెం కొంచెం పట్టుకెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల మంది వస్తారు. ప్రతి ఒక్కరు కూడా సహకరించి అమ్మకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా భోజనం చేయవలసిన వాళ్ళు మహిళలు, పెద్దలు, చెల్లెలు భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం. అన్నయ్య అనుశ్రీ సత్యనారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, త్వరలో మా ఊరు మంచి ప్రోటోకాల్ జాబు ప్రోటోకాల్ రావాలి. ఓకే, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఏ చంటే చంటే అమృతం అవశ్యం తీర్థం అభావం అమృతం అమృతం ఎలా పట్టుకొచ్చే ఆ కావాలి. ఆ.
శ్రీ మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధేనాపవిత్రయవతు ఆనో దివో బృహతః పర్వదాదా సరస్వతి జదాగంతు యజ్ఞం అవందేవే జుషానా ఘృతాచే షగ్మాన్నో వాచముషతే శృణోతు.
ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధేనాపవిత్రయవతు దివో బృహతః పర్వదాదా సరస్వతి జదాగంతయజ్ఞం పరం దేవే జుజుషాణా కృతాచే శగ్మాన్నో ఉషతే శృణోతు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
స్వచ్చై నమః.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.
ఓం శ్రీ పద్మాక్షే నమః. మాఘమాస సందర్భంగా జనవరి పంతొమ్మిదవ తారీఖున శ్రీ సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చన అనే బృహత్తరమైన కార్యక్రమానికి సంకల్పించడం జరిగింది. దశమ వార్షికంగా సూర్యారాధనలో దశమ ఇది పదవ సంవత్సరంగా ఈ కార్యక్రమం సంకల్పించింది సంకల్పించడమైనది. ఇది స్థలం ఎక్కడ అంటే ఎయిర్పోర్ట్ రోడ్లో కోలమూరుకి దగ్గరలో ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుకుండా పద్మాక్షి నగర్లో ఈ కార్యక్రమం అనేది సంకల్పం చేసి చేయడం జరిగింది. ఈ పక్ష దీక్షగా అంటే ఈ పదిహేను రోజుల పాటు కూడా పంతొమ్మిదో తారీఖున కలశ స్థాపన, గణపతి పూజ, యజమానుల చేత సంకల్పము, ఋత్విక్ వరుణం, అలాగే దీక్షాధారణ, ఋత్విజులు ఎవరి కార్యక్రమంలో వారు అభిషేకము, అలాగే సూర్య నమస్కారాలు, రోజు స్ఫటిక లింగము మరకత పాండమట్టం కలిగినటువంటి చంద్రమౌళీశ్వరుడికి ప్రతిరోజు కూడా ఏకాదశ వార రుద్రాభిషేకం భక్తులతో స్వయంగా చేసుకునే విధంగా చంద్రమౌళీశ్వర అభిషేకం, సూర్య నమస్కారాలు, అలాగే మహిళామూర్తులచే కోటి కుంకుమార్చనలో భాగంగా ప్రతిరోజు కుంకుమార్చన. కుంకుమార్చన అంటే సువాసి నర్చన ప్రీత శోభన శుద్ధమానస సువాసినులచే అర్చించబడాలి అనే సదుద్దేశంతో మహిళలందరూ కూడా సంకల్పం చేసి అమ్మవారిని ప్రతిమలకు పూజ చేసి లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేయడం అనేది జరిగినది. అలా ప్రతిరోజు విశేష క్రతువులు జరుగుతూ ఉండగా రథసప్తమి రోజున స్వామివారికి పంచామృత అభిషేకము, వివిధ ఫలాలు పుష్పాలతో అర్చన చేయడం జరిగింది. ప్రదోష కాలంలో సూర్య కళ్యాణం, సూర్య జయంతి సందర్భంగా సూర్య కళ్యాణం, దశమి రోజున చండీ సప్తశతి హవనం చేయడమైనది. ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటల నుంచి సకల దారిద్ర్యములు నివృత్తి పొందేటువంటి మహా విశేషమైన క్రతువు ఎదురా అంటే మహాలక్ష్మి ఆరాధన. మహాలక్ష్మి హోమం ప్రతిరోజు తామర పువ్వులతో చేయడం జరిగింది. అలాగే ఆఖర రోజున లక్ష్మీనారాయణ కళ్యాణంతో ఈ కార్యక్రమం అంతా కూడా పూర్ణాహుతితో పరిపూర్ణం చేయడమైంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి లక్ష్మీనారాయణ కళ్యాణం, అలాగే అనంతరం మహాపూర్ణాహుతి పూర్ణాహుతి జరగడం, దాని అనంతరం కూడా ఒక ఎనిమిది వేల మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమంతో ఈ కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమైంది. ఈ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా భగవత్ అనుగ్రహంతో అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. అలాగే ప్రతి నెల కూడా మేము చండీ హోమం చేయడం జరుగుతున్నది. ఆ చండీ హోమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని తరించగలరు. అలాగే శ్రావణ మాసం వృద్ధికర లక్ష్మీ ఆరాధనలు, మహాలక్ష్మి ఆరాధన జరుగుతాయి. వాటిని కూడా సద్దు అందరూ కూడా పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందగలరు. వర్షే వర్షే ప్రయుక్తంగా ప్రతి మాఘమాసము కూడా సూర్యారాధన అనేది మనం జరుపుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల అన్ని చోట్ల సూర్యారాధన అనేది చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ విశేషమైన ఫలద ప్రదంగా, విశేషం అంటే ఇక్కడ ఫలప్రదమైనటువంటిది. స్వామివారిని సూర్యుడిని ఎందుకు ఆరాధన చేస్తారు అందరూ కూడా?
ఆరోగ్యం కోసం ఆరాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ కేవలం వచ్చే భక్తులందరూ కూడా ఏ విధమైన ఆహారం తీసుకోకుండా సూర్యతీర్థమే దివ్య ఔషధంగా భావించి సూర్యతీర్థము స్వీకరించి యాగశాల చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని, స్వామివారి అనుగ్రహంచే పరిపూర్ణ ఆరోగ్యం అందరూ కూడా చేకూర్చుకోవడం అనేది జరుగుతు జరుగుతున్నది. అందరూ కూడా ఈ వచ్చే సంవత్సరం ఇలాంటి బృహత్తర కార్యక్రమం అందరూ పాల్గొని తరించగలరు.